హలో ఫ్రెండ్స్, అనగనగా చాలా ఏళ్ల క్రితం ఈజిప్టు అనే దేశం ఉండేది. అక్కడ దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు చాలా కష్టాల్లో ఉండేవారు. ఆ దేశపు చెడ్డరాజు చిన్నపిల్లలను ఇష్టపడేవాడు కాదు. కాని ఒక ధైర్యవంతురాలైన అమ్మ తన ముద్దుల బాబుని కాపాడుకోవడానికి ఒక ఉపాయం ఆలోచించింది. ఆ బాబుని ఒక నీటిబుట్టలో పెట్టి మెల్లగా నైలు నదిలో వదిలింది. దేవుడే నా బిడ్డను కాపాడాలి అని ప్రార్థించింది. ఆ బుట్ట అలా తేలుతూ తేలుతూ రాజుగారి కూతురు దగ్గరికి చేరింది. ఆమె బుట్ట తెరచి చూడగానే, అయ్యో, ఎంత అందమైన బాబు అనుకుంది. ఆమె ఆ బాబుని పెంచుకోవాలని నిర్ణయించుకుంది. ఆ బాబు పేరే మోషే. మోషే అంటే నీటిలో నుండి తీయబడినవాడు అని అర్థం. అలా మోషే రాజభవనంలో యువరాజులా పెరిగాడు.
మోషే పెద్దవాడయ్యాడు. ఒకరోజు అతను ఎడారిలో గొర్రెలను కాస్తున్నప్పుడు ఒక వింత దృశ్యం చూశాడు. ఒక పొద మండుతోంది, కాని అది కాలిపోవడం లేదు. అందులో నుండి దేవుడు మోషేతో మాట్లాడాడు. మోషే, భయపడకు. ఈజిప్టులో కష్టపడుతున్న నా ప్రజలను కాపాడే బాధ్యత నీదే. నువ్వెళ్ళి ఆ రాజుతో మాట్లాడు. మోషే ధైర్యంగా రాజు దగ్గరికి వెళ్ళి, మా దేవుడు చెబుతున్నాడు, నా ప్రజలను వెళ్ళనివ్వు అన్నాడు. కాని ఆ రాజు, నేను వెళ్ళనివ్వను, పో అన్నాడు. అప్పుడు దేవుడు ఈజిప్టు దేశానికి కొన్ని పాఠాలు నేర్పించాడు. నదినీరు రక్తంలా మారింది. ఈవు ఇల్లంతా కప్పలే కప్పలు, బెక బెక బెక. అంతటా ఈగలు జుయ్ జుయ్. మొత్తం పది రకాల కష్టాలు వచ్చాయి. చివరికి రాజు భయపడిపోయాడు. రాజు ప్రజలను వెళ్ళమన్నాడు. కాని మళ్లీ కోపంతో సైన్యాన్ని తీసుకొని వాళ్లను తరమడం మొదలుపెట్టాడు. అయ్యో, ప్రజల ముందు పెద్ద ఎర్ర సముద్రం, వెనుక రాజు సైన్యం, ఇప్పుడెలా? వాళ్లు భయంతో వణికిపోయారు. కాని మోషే అన్నాడు, భయపడకండి, దేవుడు చేసే అద్భుతం చూడండి. మోషే తన కర్ర ఎత్తగానే భూం! సముద్రం రెండుగా విడిపోయింది. నీళ్లు గోడల్లా నిలబడ్డాయి. వావ్! ప్రజలంతా ఆ దారిగుండా నడిచి వెళ్ళిపోయారు. దేవుడు తన ప్రజలను అలా అద్భుతంగా కాపాడాడు. ఆ తర్వాత వాళ్ళు సంతోషంగా ఎలా జీవించాలో నేర్పించడానికి దేవుడు మోషేకు ఒక కొండమీద పది మంచి ఆజ్ఞలు, రూల్స్ ఇచ్చాడు. అలా మోషే నాయకత్వంలో ప్రజలంతా దేవునికి కృతజ్ఞతలు చెప్పారు. పిల్లలు, దేవుడు మోషేకు తోడుగా ఉన్నట్లే ఎప్పుడూ మనక్కూడా తోడుగా ఉంటాడు. ధైర్యంగా ఉండండి. Bye bye.